Welcome to నేను మీ మద్దుకూరి. మరొకసారి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? గుమ్మడికాయ దప్పలం. గుమ్మడికాయ దప్పలం, గుమ్మడికాయ ముక్క చూసారా ఎంత బాగుందో? స్వీట్ పొటాటో బా ఎంత అద్భుతంగా ఉందో చూసారా? చిలకడ దుంప, మరేమో ములక్కాడ ముక్క కూడా విడకుండా ఒక్క విజిల్తోటి ఇలా వండుకోవచ్చు. మరి కొంచెం లెంగ్త్ అయింది అనుకోకుండా నానమ్మ చెప్పే చిన్న మాట, మనసులో మాట వినండి. ఇది గుమ్మడికాయ కొంచెం పండు రంగు వస్తే సూర్య గుమ్మడికాయ అని పిలుస్తారన్నమాట. దీన్ని పెళ్ళిళ్ళలో కన్యాదానానికి ఉపయోగిస్తుంది అన్నమాట. ఇప్పుడు పొలాల్లో చాలా కాయలు కాసేవి మా చిన్నప్పుడు. ఇలా రెండు మూడు అరుదుగా కాస్తే అవి ప్రత్యేకించి కొంచెం ఇంకొంచెం ముచ్చుకుండేలా కట్ చేసి పట్టుకొచ్చేవారు. మా అమ్మ వెంటనే వాళ్ళ ఇంట్లో పెళ్ళుంది, కన్యాదానానికి ఉపయోగిస్తుంది, ఇది ఇచ్చేసి రామ్మలు అనేది. నేను పట్టుకుని వెళ్తే వాళ్ళు ఎంత మురిసిపోయేవారో. మీ అమ్మ కడుపు చల్లగా, మీ అత్త కడుపు చల్లగా, మీ అమ్మ పంపించింది అమ్మ ఇలాగ ఇయ్యని దాచుకుంటామని దాచుకుని నాకు ఏదో ఒకటి పెట్టేవారు అన్నమాట. అది ఏదో ఒకటి పెడతారని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని చిన్నప్పుడు. మరి అన్నీ అమ్మ దగ్గర నుంచి, అమ్మమ్మ దగ్గర నుంచి కొంచెం సంస్కారాలు నేర్చుకుని పెరిగిన పిల్లనేమో ఇప్పటికీ ఆ సంస్కారాలు వండుకున్నది కూడా ఎవరికో పెట్టకుండా నేను తినను. కానీ గుమ్మడికాయ దప్పలం లాంటివి అవి పెట్టు తినాలమ్మా, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు గుమ్మడికాయ పులుసు అంటే ఇప్పుడు పిల్లలకి ఎంతమంది తెలుసు? తెలియదు. సాంబార్ అంటే హండ్రెడ్కి హండ్రెడ్ తెలుస్తుంది. ఎందుకంటే తమిళనాడు నుంచి నడుచుకుంటా వచ్చి మన ఇంట్లో పాతుకుపోయింది. సాంబార్ లేని ఇల్లు ఉండలేదు. మన ఆంధ్ర వంట గుమ్మడికాయ పులుసు అడుగున పడిపోయింది. ఇలాంటి రెసిపీస్ కూడా మీ పిల్లలకు అలవాటు చేయండి అమ్మా. పెద్దవాళ్ళు చేస్తేనే పిల్లలకు అలవాటు అవుతాయి. మరి నాకైతే ఆకలేసేస్తుంది. గుమ్మడికాయ దప్పలం పెట్టేసుకుని అన్నం పెట్టుకుని పైన పోసుకోవాలి. ఇలాగ ఇలా పోసుకుని ఇలా తినాలన్నమాట. ముద్దపప్పు వడ్డించుకుని ఇలా తింటుంటే మా నాన్న గుర్తొస్తున్నారు. మా నాన్నకు చాలా ఇష్టం ముద్దపప్పు గుమ్మడికాయ దప్పలం అంటే. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగా ఆశీర్వదిస్తూ ఉంటారని మేం గోదావరోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మీకు గుమ్మడికాయ చూపించేశాను ఆల్రెడీ. ఈ గుమ్మడి వడియాలు మా ఇంట్లో పులుసులు కూరలు ఏమున్నా సరే వడియం పక్కన ఉండాలన్నమాట. అందుకని గుమ్మడి వడియాలు వేయించి పక్కన పెడుతున్నాను. ఇంకా పోతే ఒక్క కాయకి ఒక ములక్కాడ తీసుకున్నాను, ఒక వంకాయ తీసుకున్నాను, రెండు చిలకడ దుంపలు తీసుకున్నాను, రెండు టమాటాలు, ఒక గుప్పుడు చిక్కుడుకాయలు, రెండు గుప్పుళ్ళు చిన్న ఉల్లిపాయలు వేసి వండితే రుచి మరింత పెరుగుతుంది. కారం మరో లెవెల్లో ఉండాలి. పన్నెండు పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇంక ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టాను అన్నమాట. సరిపోతుంది. చిన్న గుమ్మడికాయకి నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కొత్తిమీర. దీనికి ముందుగా ఒక గ్లాసు పప్పు నానబెట్టేసి ఒక అరగంట సేపు ఇదే ఇత్తడి గిన్నెలో వండుకుంటే పప్పు మరింత రుచిగా ఉంటుంది. నాకు మా నాన్న గుర్తొచ్చి ముద్దపప్పు వండుకోవాలనిపించింది అన్నమాట. నాన్న ఫోటో దగ్గర పెట్టి తర్వాత మేము తినొచ్చు కదా అని చెప్పేసి. మా నాన్న గుమ్మడికాయ పులుసు ముద్దపప్పు అంటే మహా ఇష్టం.
అది తండ్రికి కూడా పెట్టొచ్చు ఫోటో దగ్గర అని చెప్పేసి ముద్దపప్పు వండుతున్నాను. ఇలా ముద్దపప్పు ఇలా వదిలేసి సిమ్లో పెట్టి వదిలేస్తే అస్సలు కదపక్కర్లేదు, బ్రహ్మాండంగా ఉడికిపోయి ఉంటుంది. పొయ్యి కట్టేశాను, ఉడికిపోయింది. నేను కూరగాయలు కట్ చేసుకునే లోపల పప్పు ఉడికిపోయింది. పప్పుని పక్కన పెట్టేసుకుని ప్రాసెస్లోకి వెళ్దాం, కూరగాయలు కట్ చేసుకుందాం రండి. ఆల్రెడీ కట్ చేస్తూ ఉన్నాను, పప్పు ఉడికిపోయింది లోపల. గుమ్మడికాయని కట్ చేసి ఇలాగా పీచు గింజలు తీసేయాలి. పెద్దకాయ అయితే బాగా దళసరిగా ఉంటుందమ్మా చెక్క, ఇది చిన్న కాయ కదా, దాని కెపాసిటీని బట్టి ఉంటుందన్నమాట వెడల్పు. పెద్దకాయ అయితే చాలా ఎత్తు ఉంటుంది, ఎంత ఎత్తు ఉంటుంది ముక్క. ఇది గింజలు పీచు తీసేయాలి. ఇది లేతకాయ కాబట్టి గింజలు పడేస్తున్నాను. అదే ముద్రకాయ అయితే చక్కగా ఎండబెట్టేసుకుని వేయించుకుని మా అమ్మ అయితే అచ్చు పోసేది, చక్కగా ఉండేది వేరుశనగపప్పు అచ్చులాగా. ఈ పీచు తీసేసి పెద్ద సైజు కోసుకోవాలమ్మా ఇలా ముక్కలు. మీకు చూపించాను, మరొకసారి చూపెడతాను చూడండి, మాటల్లో పడి చెప్పడం మర్చిపోయాను. ఈ మాత్రం సైజు ఉండాలమ్మా ముక్క ఉన్నప్పుడే ముక్క ఎడకుండా ఉంటుందన్నమాట. గుమ్మడికాయ ముక్క ఎప్పుడు డప్పలానికి పెద్ద ముక్కే ఉండాలి, వడ్డించుకోవడానికి బాగుంటుంది. ఈ సైజు కోసుకోండి. మరి లెంగ్త్ అయిపోతుందని నేను అన్నీ కట్ చేయడం చూపించలేదు, కూరగాయలు అన్నీ కట్ చేసేసాను. పొయ్యి అంటించి ఇప్పుడు కుక్కర్ పెట్టి, కుక్కర్ నేను వెళ్ళి వచ్చే లోపల కుక్కర్ కాలిపోయింది. పెద్ద పొయ్యి కదా, కొంచెం నీళ్ళ చుక్కలు వేస్తాడు మొత్తం తాగేసింది. తర్వాత గుమ్మడికాయ ముక్కలు వేసేసి చింతపండు పులుసు పిసికి పోసుకోవాలి రెండోసారి అన్నమాట. మూడోసారి కూడా తెల్ల నీళ్ళు వచ్చేదాకా నేను మూడు గ్లాసులు నీళ్ళకి మూడు సార్లు పిసికి పోసాను, సరిపోతుంది. చూడండి అలా పోసుకోండి. గుమ్మడికాయ ముక్క అంచు దాకా పోసుకుంటే సరిపోతుంది. మూడు సార్లు మూడు గ్లాసులు చెయ్యి ఎట్టి కదిపి చూపెడుతున్నాను చూడండి నీళ్ళు. ఈ మాత్రం ఉంటే పులుసు బాగుంటుంది. మీకు ఇంకొంచెం పలసగా కావాలంటే ఇంకొంచెం కూడా పోసుకోవచ్చమ్మా, తప్పేం లేదు. వంకాయలు చిలకడ దుంపలు కోసి నీళ్ళల్లో వేసుకోవాలి, లేకపోతే కలర్ మారిపోతాయి. వంకాయ ముక్కలు ఇలా పెద్ద సైజు కోసుకోండి, నిలువుగా పొడుగ్గా కోసుకోవాలి. ములక్కాడ ముక్కల సైజులా కోసుకోవాలి, చూపెడతానుండండి. చిలకడ దుంపలు కూడా పెద్ద సైజే కోసుకోవాలి. వంకాయ ఇదిగో ఇలా పొడుగ్గా కోసుకోండి. చిలకడ దుంప కూడా పెద్దగా కోసుకోండి అమ్మ, అప్పుడు ఇడిపోకుండా ఉంటాయి అన్నమాట. దుంప కూడా చూపెడతాను, ఇదిగో ఇలా లావుగా కోసుకోండి. ముందు నీళ్ళల్లో నానబెడితే దుంపలు ఉన్న మట్టి పోద్ది. అరిచేతితోటి పాము కడగండి. ఇలా పెద్ద ముక్కలు కోసుకోవాలి. డప్పలం అంటే పెద్ద పెద్ద ముక్కలు ఉండేదే డప్పలం అంటారన్నమాట. ఇది ములక్కాడ, ఒక ములక్కాడ తీసుకున్నాను. ఒక ములక్కాడ తీసుకుని ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలి. ములక్కాడ బంగారానికంటే రేటు ఎక్కువ అమ్ముతుంది. ఒక్క కాడ ముప్పై రూపాయలు బెంగళూరులో. నమ్ముతారా మీరు? ఊర్లో అయితే వాళ్ళు వీళ్ళు పంపిస్తారు. గుప్పుడు చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు శుభ్రంగా ఒలిసి చూసుకోండి అమ్మా. లోపల జంతువులు పడుకుని ఉంటాయి, అది మనం కడుపులోకి వెళ్ళిపోతాయి. అందుకని పూర్వం చిక్కుడుకాయలు ఒలుసుకొని పోయినా బాగుండేవి, ఇప్పుడు ఒలుసుకోవాలి. ప్రతిదీ సీరుకుని చూసుకోవాలి, లోపల ఏ పురుగులు ఉన్నాయో ఏమున్నాయో అని భయమేసి. పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిరపకాయలు ధారాళంగా వడ్డించుకోవచ్చు. పులుసులో కొంచెం కారం, ఉప్పు, తీపి సమపాళ్ళలో ఉండాలి. చిన్నుల్లిపాయలు పోస్తే ఈ పులుసు మరో లెవెల్లో ఉంటుంది. చిన్నుల్లిపాయలు ఎక్కువ వాడడం వల్లమ్మా మీకు జుట్టు రాలదు, బాగుంటుంది. నెత్తి మీద ఉల్లిపాయ రసం రాసుకునే కంటే కడుపులో పోసుకోండి ఉల్లిపాయలు ఇలాగా, అప్పుడు జుట్టు బాగా పెరుగుతుంది. నేను అన్నానని మరికోలా అనుకోకండి, ఏదన్నా కడుపులోకే వేసుకుంటేనే, కడుపులో ఉంటేనే అప్పుడు శరీరం మీద పనిచేస్తుంది. ఇలా తినాలమ్మా ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు సమయం కేటాయించుకుని ఒలుసుకుని మరిన్ని చిన్న ఉల్లిపాయలు ఇలాగ అవసరం అవుతే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, జిప్పులాకలు వేసుకుని బాగుంటాయి చక్కగా. ఇలా ఒక్కసారి అన్నీ కదిపేసి ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందాం. ఎందుకంటే చింతపండు పులుసులో ఉడుకుతున్నాయి కదా, కదుపుకోవాలి, లేకపోతే మొక్క ఒక్క ముక్కకే పులుపు అంతా ఎక్కుతుంది. అందుకని కదిపాను. రెండు టమోటాలు కూడా సన్నగా స్లైస్ కింద కోసేసాను. పులుసు అంటే ఇలా పెద్ద ముక్కలు కోసుకుంటాం కదా, అందులో ఉండే న్యూట్రిషన్ అందులోనే ఉంటుంది, ఎక్కడికి ఎగిరిపోవు. అందులో ఉన్న పదార్థాలన్నీ లోపడే ఉంటాయన్నమాట. ఇలా గాల్లో కలిసిపోవు, ఆయిల్లో వేయిస్తే కలిసిపోతాయి, మూత ఓపెన్ చేసి వండితే కలిసిపోతాయి. ఇలా మూత మూసేసి ఒక్క విజిల్ వేయించుకుంటే పర్వాలేదు. గుప్పుడు కొత్తిమీర వేసాను. నాకు తెలిసిన పరిజ్ఞానంతో చెప్తున్నాను, అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరును. రుచికి సరిపడగా ఉప్పు వేసానమ్మా. వేసి తరువాత మనం పసుపు, నేను పసుపు అయితే కొంచెం ఎక్కువే వడ్డిస్తాను, యాంటీబయాటిక్గా ఉంటుందని చెప్పేసి. ఒక స్పూన్ కారం వేశాను, ఇంట్లో ఆడించుకున్నటువంటి కారం, నానమ్మ చేసుకున్న కారం. ఒక స్పూను ధనియాల పొడి వేసేసి ఒక్కసారి కలుపుదాం. చింతపండు నీళ్ళల్లో ఉప్పు, కారం, పసుపు, బెల్లం అన్నీ పట్టి ఉడికితే ఆ ముక్క తింటుంటే మరో లెవెల్లో ఉంటుంది. ఇలా వండి చూడండి. ఈ రోజుల్లో పులుసు అంటే ఏంటో తెలియట్లేదు పిల్లలకి. ఇప్పుడు బెల్లం, బెల్లం చూడండి, జాంగ్రీ పౌడర్ ఆర్గానిక్ అన్నమాట. ఇలాగ కోరేసి ప్యాకెట్లలో వస్తుందన్నమాట. ఇది వెయ్యగానే ఇప్పుడు దాకా ఉన్న కలరు కొంచెం కలర్ షేడ్ అవుతుంది. కలర్ షేడ్ అయినా పర్వాలేదు, మనకు రుచి కావాలి, ఆరోగ్యం కావాలి. తెల్ల బెల్లం వేస్తే కలరు బాగుంటుంది, కానీ హెల్త్కి అంత మంచిది కాదు. అందులో అమోనియా ఎక్కువ అది ఉంటుందమ్మా, అందుకని చెప్పేసి ఇది ఆర్గానిక్ బెల్లం. కొంచెం ఉడికేటప్పుడు కలర్ మారుతుంది, ఏమీ అనుకోకండి. నేను హెల్త్ వైజ్ చూసుకుని వండుతాను ప్రతి వంట. ఇలా మూత పెట్టేసి ఒక్క విజిల్ వేయించాలి అంతే, అంతకు మించి ఉంచకండి ఓయ్, ఉంచితే పేస్ట్ అయిపోతాయి ముక్కలు. జస్ట్ పొయ్యి దగ్గరే కూర్చుని ఏదో ఒక బుక్ అన్నా చదువుకోండి, టైం పాస్ అవుతుంది. ఒక్క విజిల్ రాగానే కట్టేయాలి ఇమ్మీడియట్గా. ఎక్కడే కూర్చుంటాను నేను ఇప్పుడు ఇది విజిల్ అయ్యేదాకా కూడాను.
ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి ఇలా పులుసులు అలవాటు చేయండి. అలవాటు చేస్తే పిల్లలు సాంబార్కి వెళ్ళరు. విజులు వచ్చేసింది, విజులు వచ్చేసింది, పొయ్యి కట్టేసాను, కట్టేస్తున్నాను. ఇప్పుడు పొయ్యి కట్టేస్తాను. పొయ్యి కట్టేసి ఇప్పుడు పప్పు తీసేసుకుంటున్నాను ఒక గిన్నెలోకి. ప్రతి పిల్లలకి కూడా అమ్మ ఇలా పులుసు కూరలు అలవాటు చేయకపోతే తమిళనాడు నుంచి నడుచుకుంటా వచ్చిన సాంబారు అందరికీ ఇప్పుడు ఇంటింటికి సొంతం చేసేసుకున్నారు. రోజు సాంబారు గిన్నె చూపెడుతున్నాను మీకు, మీతో మాట్లాడతాను, ఎక్కడ అంటుకోలేదు చూడండి అని. ముద్దపప్పు గాజు గిన్నెలోకి తీసాను అన్నమాట. కొంచెం పప్పు వెనక్కి తీస్తాను. ఒక మూడు గరిటెలు నాలుగు గరిటెలు పప్పు దీని పని ఉంది, పులుసులో కలపాలి ఇది. అప్పుడే పులుసు మరింత టేస్ట్ వస్తుంది. ప్రెషర్ పోయింది కుక్కర్, విజిల్ తీసేస్తున్నాను. తీసేసి చూపెడుతున్నాను. ఆ ఎంత సువాసన వచ్చిందబ్బా ముక్కులకి, అబ్బా ఎంత అద్భుతంగా ఉందో. అరమ మొత్తం నేనే పీల్చేసుకుంటున్నాను. ప్రాణం లేచి వచ్చింది. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అన్నం ఉంది. ఇప్పుడు మేము ఇంట్లో తక్కువ జనం ఉంటాం కాబట్టి ఈ మాత్రం పులుసు చాలు. మీరు కావాలి అంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకోవచ్చమ్మా. పోసుకుని దానికి తగిన ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చిలకడ దుంప గుమ్మడికాయ ముక్క చూపించాను చూసారా, ములక్కాడ కూడా చూపెడుతున్నాను. ఎక్కడ ఇడిపోలేదు. ఓ కదిపేయకూడదు, కదిపితే ఇడిపోదు ఇడిపోదు. పప్పు తీసాను కదా, మూడు స్పూన్లు పప్పు వేసి ఒక్కసారి జస్ట్ అలా రౌండ్ తిప్పాలన్నమాట, అంతే. ఇంకింతకు మించి తిప్పారా ముక్కలు ఇడిపోతాయండో, ఇంతకు మించి తిప్పకూడదు, అంతే. లోపడున్న ప్రెషరు కింద బర్నర్ ఇంకా వేడి ఉంటుంది కదా, వేడికి అలా పొగలు వస్తూ ఉంది. ఉప్పు చూసుకున్నాను, నాకు కొంచెం తీపి ఉప్పు సరిపోలేదనిపించింది. మరింత బెల్లం వేసి మరింత ఉప్పు వేస్తున్నాను. చూసుకోండి, చూసుకుని వేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇంకో గ్లాస్ నీళ్ళు కూడా పోసుకోవచ్చు. మరింత పలసగా ఉంటే పులుసు మరింత రుచిగా ఉంటుంది. నేను మేము నలుగురు ఐదుగురే కదా ఉంటాము, పెద్దగా చల్లదు అని చెప్పేసి కొంచెం చిక్కగానే పెట్టాను. యాక్చువల్గా అయితే ఇంకో గ్లాసు వాటర్ పోయొచ్చు ఇందులో. లాస్ట్లో చూపెడతాను, రేపొద్దున్న ఇడ్లీలోకి దోశలోకి వస్తుంది. కొంచెం కొత్తిమీర వేసి కదిపాను. ఉప్పు చూసుకున్నా, బా భలే ఉందండి, సూపర్ ఉంది ఉప్పు, అద్భుతంగా ఉంది. ఇంక పోపు వేసేసుకుందాం. పోపుకి ఆయిల్ పెట్టి మూకుడు చిన్న మూకుడు పెట్టాను. ఇప్పుడు గుమ్మడొడియాలు వేయించేస్తున్నాను. మూకుడి కాగిపోయింది, నూనె బాగా కాలింది. గబగబా తీసేయాలి వడియాలు, లేకపోతే నల్లగా అయిపోతాయి గుమ్మడొడియాలు. గుమ్మడొడియాలు ఇలా వేసేసి తీసుకోవాలి. గుమ్మడొడియాలు పులుసు కూరల్లోకి, చారులు, పప్పు చారుల్లోకి తింటే భలే ఉంటుందమ్మా కాంబినేషను. అన్ని వడియాలు వేయించేటప్పుడు లేట్ అవుతుంది, మీకు ఊరికే మూడు వడియాలు చూపిస్తున్నాను అంతే, వేయించి తీసినవి. ఇంకొకటి వేసి చూపించాను చూడండి, పువ్వుల్లా గిడిపోయినాయి కదా. గుమ్మడి ముక్కలు ఎంత బాగా కనపడుతున్నాయి. మినప్పిండి తక్కువ ముక్కలు ఎక్కువ ఉంటే ఇలా పువ్వులా గిడిపోద్ది అన్నమాట. చూసారా వడియాలు ఎంత బాగున్నాయో. పక్కన పెట్టేసి ఆ ఆయిల్లోనూ ఒక స్పూన్ ఆయిల్ ఉంటుంది. మెంతులు మెంతులు ఈ పులుసుకి మరింత రుచిని తెస్తాయి. శనగపప్పు, మినప్పప్పు, మెంతులు అద్భుతమైన రుచి వస్తుంది మూడిట్ల వల్ల, గమనించాలి.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేసి, కరివేపాకు, చెట్టు కరివేపాకు మాకు ఊరి నుంచి పంపిస్తారు. పంపిస్తే ఇలాగా ఆ మట్టుకునే కడిగి కవర్లో పెట్టుకుంటాం. చెట్టును కోసినట్టుగా ఉంటుంది, సువాసన వస్తాను. కొంచెం ఇంగువ, ఇంగువ అయితే నేను ధారాళంగా వడ్డిస్తాను, ఏమి కంగారు పడక్కర్లేదు, అరుగుదల బాగుంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఇంగు వేసేసి పోపు ఇందులో వదిలేద్దాం. అద్భుతంగా ఉంటుంది. ఇంక అంతే, రెడీ అయిపోయింది, తినేయడమే. పోపు వేసేసాను చూసారా. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
గుమ్మడికాయ పులుసు సగ భాగం తీసేసి చిక్కడిది సగ భాగంలో ఒక గ్లాసు వాటర్ పోసి చూపెడతాను ఉండండి మీకు. ఇప్పుడు ఇప్పుడు సగ భాగం ఒక గిన్నె నిండా తీసేస్తాను. ఈ పూటకు తింటాం. రేపు ప్రొద్దుట ఇడ్లీలు, దోశ టిఫిన్లోకి ఇంకా చట్నీ చెయ్యం మేము. ఈ గుమ్మడికాయ పులుసు వేసుకుని చక్కగా ముంచుకుని ఇడ్లీ ముక్కలు సాంబార్లో ముంచుకున్నట్టుగా ఫీల్ అవుతా తింటాం అన్నమాట. ఇది ఈ పూటకి ఫినిష్ అయిపోతుంది. తర్వాత రేపు ప్రొద్దుటికి పులుసుకి కొంచెం నీళ్ళు పోసి కుక్కర్లో చూపెడతాను చూడండి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కను చూపెడుతున్నాను మీకు. ఇప్పుడు పులుసు చిక్కగా ఉంది చూసారా. ఇప్పుడు కాస్త నీళ్ళు పోసిన తర్వాత చూపెడతా చూసారా. ఇదిగో నీళ్ళు పోసాను, ఒక గ్లాసు నీళ్ళు పోసి ఇలా నేను అన్నం మీద కొంచెం పలసగా ఉన్నది వేసుకుంటే ఇష్టం నాకు, మా పిల్లలకు కొంచెం చిక్కటి కూర ఇష్టం. నాకు ఇలా దప్పలం అంటే ఇలాగే ఉండాలండి. మరి నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.